2024 elections ఎలా ఉండబోతున్నాయి మేడం?
2024 ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వస్తుందండి. ఎందుకంటే టీఆర్ఎస్ మీద వ్యతిరేకత చాలా ఉంది. యువకులు కానీ, ఎంప్లాయీస్ కానీ, రైతులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరికి టీఆర్ఎస్ మీద వ్యతిరేకత చాలా ఉంది. బీజేపీ పార్టీ కూడా అసలు లేని లేదు ఇక్కడ. బీజేపీ పార్టీ మొత్తం అయిపోయింది దాన్ని. ఎందుకంటే బీజేపీ పార్టీ నోటుబందీ చేసిండ్రు, తర్వాత ప్రైవేటీకరణ చేసిండ్రు, మళ్ళీ బీజేపీ పార్టీ ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేస్తున్నారు, ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తా అంటున్నాడు. అలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా ఎంప్లాయీస్ని కూడా, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా మొత్తం ప్రైవేటీకరణ చేసేసి అందరినీ ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి ఆ రెండు పార్టీలను ఇవాళ ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు, ప్రజలు నమ్మట్లేదు. కాబట్టి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తుందని చెప్పేసి మేము ఉట్నూరు జెడ్పీటీసీ చారులత రాథోడ్ మాట్లాడు.
ప్రభుత్వంలోకి రాగానే ఏ హామీలు ఇవ్వబోతున్నారు సార్ పేదలు?
ప్రభుత్వంలో రాగానే మొన్ననే రైతు డిక్లరేషన్ అని వరంగల్లో రాహుల్ గాంధీ ఏదైతే రైతు డిక్లరేషన్ చేశారో దాంట్లో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, మళ్ళీ ఏదైతే రైతులు ఉన్నారో వారికి రైతు బంధు అని చెప్పేసి 15,000, మళ్ళీ కౌలు రైతుకు కూడా 12,000, అలాగే రైతులకు సబ్సిడీ ఏదైతే మా కాంగ్రెస్ హయాంలో ఉండేనో ఆ సబ్సిడీ మళ్ళీ ఇవ్వబోతున్నాము. తర్వాత డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్న ఈ kcr ఇంతవరకు ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ రాలేదు. మేము కాంగ్రెస్ హయాంలోకి వస్తే ఎక్కడైతే వాళ్ళకు స్థలం ఉంటుందో వాళ్ళకి అక్కడ 5 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాము. ప్రతి ఒక్కరికి యువత డిక్లరేషన్లో యువతకు 4,000 రూపాయలు, మహిళలకు 4,000 రూపాయలు, అట్లా ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు అని చెప్పేసి ఆ డిక్లరేషన్ ఇచ్చాము. ఇప్పుడు చేవెళ్లలో 26th నాడు ఖర్గే గారు ఒక డిక్లరేషన్ ఇవ్వబోతున్నాడు, గిరిజన డిక్లరేషన్ అని. అందులో కొన్ని అంశాలు ఇంకా క్రోడీకరించి ఇవన్నీ అంశాలను తీసుకెళ్ళి మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కాంగ్రెస్ ప్రజలల్లో వెళ్ళబోతున్నాం. ఇవన్నీ సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత తప్పకుండా ఇవ్వబోతున్నాం.
ఎన్ని సీట్లు రాబోతున్నాయండి కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్లో గవర్నమెంట్ ఫామ్ అవుతుందని మేము అనుకుంటున్నాం. తప్పనిసరిగా ఈసారి రాష్ట్రంలోనే మొత్తం కాంగ్రెస్ వస్తుంది. కాంగ్రెస్కి చాలా అభిమానం ఉన్నది. ఎక్కడన్నా తాండాలలో, గూడాలలో, విలేజ్లలో ఎక్కడ మేము ప్రచారానికి పోయినా కూడా మీరు వచ్చే అవసరం లేదు మేడం, ఎందుకంటే మేము ఈసారి కాంగ్రెస్కే ఇస్తాం, కాంగ్రెస్ పార్టీయే రాబోతుంది.
ఇప్పుడు kcr గారు అరాచకాలు అన్నీ అరికడుతున్నారు అంటున్నారు మీరు?
kcr అరాచకాలు ప్రజలే చూస్తున్నారు, ప్రజలకు తెలుస్తుంది. ప్రజలకు ముందులాగా ప్రజలు ఏమి తెలియకుండా లేరు కదా, ప్రజలే బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఏం జరుగుతుంది, ఏమేమి అరాచకం చేస్తున్నారు, మహిళలపైన దాడులు జరుగుతున్నాయి, ఎస్సీల పైన దాడులు జరుగుతున్నాయి, మైనార్టీ వాళ్లకు ఇస్తా అన్న రిజర్వేషన్ ఇవ్వలేదు, గిరిజన రిజర్వేషన్ ఇవ్వలేదు, ఇవన్నీ గమనిస్తున్నారు. ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, పిల్లలు, యువతలు ఎంతోమంది ధర్నాలు చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు.
మొన్న కర్ణాటకలో జరిగినట్టు 137 సీట్లు కర్ణాటకలో వచ్చినాయి. అదేవిధంగా ఇక్కడ మన తెలంగాణలో 119 సీట్లు తప్పకుండా మాకే వస్తాయి. తప్పకుండా కేసీఆర్ను ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజలకు అన్ని గమనిస్తున్నారు కాబట్టి తప్పకుండా కేసీఆర్కి బుద్ధి చెప్తారని మేము.
ఆడవాళ్ళ మీద చాలా ఆడవాళ్ళ మీద రేపులు ఇవన్నీ జరుగుతాయి, అత్యాచారాలు అన్నీ జరుగుతున్నాయి. అవి ఎలా అరికడతారు? అసలు ప్రభుత్వం ఏం చేస్తున్నారు?
ప్రభుత్వం ఏం చేయట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మా డిస్టిక్లోనే ఆదిలాబాద్లోనే 2-3 చోట్ల, ఇంద్రవెల్లిలో ఒకటి జరిగింది, అట్లాగే ఆసిఫాబాద్లో ఒకటి జరిగింది. ఇప్పుడు నిన్ననే మొన్న 2-3 డేస్ అయింది, ఇక్కడ లక్ష్మి అనే అమ్మాయి ఎల్బీ నగర్లో గిరిజన మహిళ పాపం. అలాంటి వాళ్ళు ఎక్కడ చూస్తే అక్కడ వాళ్ళ గురించి కనీసం వాళ్ళ మంత్రులు సత్యవతి రాథోడ్ కానీ, సబితారెడ్డి కానీ, కల్వకుంట్ల కవిత కానీ ఎప్పుడన్నా మాట్లాడిన పాపాన పోలేదు. వాళ్ళ గురించి ఎక్కడ చర్చించింది లేదు, వాళ్ళకి న్యాయం చేసింది లేదు. అలాంటి ప్రభుత్వాన్ని ఇవాళ మహిళలందరూ గమనించాలి. మహిళలు కూడా తప్పకుండా ఇవాళ కేసీఆర్ను బుద్ధి చెప్తారు. మహిళల వైపు ఎవరైనా చూస్తే వాళ్ళ గుడ్లు బీకేస్తాను, వాళ్ళ ఉరి వేస్తానని చెప్పిన kcr గారు ఇవాళ కనీసం వాళ్ళ గురించి మాట్లాడని కూడా బయట రావట్లేదంటే ప్రజలే గమనిస్తారు, ప్రజలే బుద్ధి చెప్తారు.
లిక్కర్ స్కామ్ అయిన కవిత గారు ఇప్పుడు వరకు ఎందుకు బయటికి రాలేదంటారు?
అదే అంటున్నామండి, లిక్కర్ క్యామ్ ఇప్పటి వరకు బయటకు తీయలేదు. మోడీ గారు ఏదైతే ఇద్దరు కుమ్మకై ఉన్నారు, పైన మోడీ కింద kcr గారు ఇద్దరు కుమ్మకై ఉన్నారు కాబట్టి ఇంతవరకు ఒక ఆమె లిక్కర్ క్యామ్ చేసిందని చెప్పి మొత్తం మీడియాలో వచ్చేసిన తర్వాత కూడా దాన్ని బయటికి తీయలేదంటే దాంట్లో ఏదో మర్మం ఉందని ప్రజలు అందరూ చూస్తున్నారు, ప్రజలకు తెలిసింది వాళ్ళిద్దరు ఒకటే అని చెప్పేసి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా తీసుకొస్తారు.
సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీ రాబోతుందంటారు?
సెంట్రల్లో కూడా వస్తుందండి, సెంట్రల్లో వస్తుంది. ఎందుకంటే కొన్ని రాష్ట్రాలు ఇప్పుడు మొన్ననే ఛత్తీస్ కానీ, రాజస్థాన్ కానీ, కర్ణాటక కానీ ఇక్కడ ఒక్కొక్కటి గెలుస్తూ వస్తున్నాయి. ఇప్పుడు ఈ రాబోయే 2024లో 5 రాష్ట్రాల ఎలక్షన్ ఉన్నది. ఈ 5 రాష్ట్రాలు కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తుంది.
Thank you so much ma'am.
మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్. ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఖానాపూర్ నియోజకవర్గం 006 నంబర్ మాది. నియోజకవర్గం నుంచి నేను ఉట్నూరు జడ్పీటీసీ చారులత రాథోడ్ ఇవాళ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. మా అప్లికేషన్ ఇవ్వడానికి ప్రతి మండలం నుంచి మండల ప్రెసిడెంట్లు మరియు జిల్లా వైస్ ప్రెసిడెంట్, మా మహిళా అధ్యక్షురాలు, జిల్లా వైస్ ప్రెసిడెంట్, ఎస్సీసీఎల్ డిపార్ట్మెంట్ మరియు మైనార్టీ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు రావడం జరిగింది. ఇవాళ అందరం కలిసి అప్లికేషన్ సమర్పించుకున్నాము. ఈ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే గత 9 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి చేస్తున్న ఆగడాలను, మహిళలపైన అత్యాచారాలను మరియు జరుగుతున్న ఇవన్నీ ప్రజలకు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో మా కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుందో, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వబోతుందో ఇవన్నీ వివరించుకుంటూ రేపటి నుంచే మేము డోర్ టు డోర్ ప్రచారం కూడా చేయబోతున్నాము. రాబోయే కాలంలో తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఒక్క ఛాన్స్ ఇస్తే ఖానాపూర్ నియోజకవర్గంలో జెండా ఎగరవేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గత 35-40 సంవత్సరాల నుంచి ఖానాపూర్లో కాంగ్రెస్ జెండా ఎగరలేదు. ఈసారి తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరడానికి మేము అహర్నిశలు అందరం కలిసికట్టుగా పనిచేస్తాము. మరియు డోర్ టు డోర్ పోయి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ చేయబోతున్న ఇవ్వబోతున్న సంక్షేమ పథకాలు ఏదైతే రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఉందో అది చెప్తాము. మహిళలకు స్కూటీ ఇవ్వబోతున్నారు. మహిళలకు మహిళా డిక్లరేషన్ కానీ, యూత్ డిక్లరేషన్ కానీ, రైతు డిక్లరేషన్ కానీ, అలాగే ఇప్పుడు 26th నాడు ఖర్గే గారు వస్తున్నారు. 26 నాడు చేవెళ్లలో జరగబోయే గిరిజన డిక్లరేషన్ కానీ అన్నీ ప్రజలకు తెలిసేలా వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పి వారితో మేము ప్రతి తాండాలు తాండాలు, విలేజ్లు, గూడాలు అన్నీ తిరిగి మేము రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ముందంజలో ఉంటాము. అందరం కలిసికట్టుగా పనిచేస్తాము. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించడానికి ఎక్కడి వరకైనా మేము వెళ్ళడానికి ఉన్నాం. ఎందుకంటే ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు, యూత్కు జాబ్స్ రాలేదు, పేపర్ లీకేజ్ వల్ల 30 లక్షల మంది విద్యార్థులు చాలా బాధపడ్డారు. ఇవాళ ఎంప్లాయీస్ బాధపడుతున్నారు. ఏ ఒక్కరికి కూడా దాంట్లో మంచి జరగలేదు. కాబట్టి ఇవన్నీ తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి మేమందరినీ వేడుకుంటూ ఇవాళ అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాం. తప్పకుండా ఒక అవకాశం మమ్మల్ని కల్పించాలని చెప్పేసి మేము ఇవాళ అందరి సమక్షంలో మీడియా మిత్రులందరికీ మరియు మన కాంగ్రెస్ హైకమాండ్కి కానీ కాంగ్రెస్ అగ్రనాయకులకు కానీ మేము వేడుకుంటున్నాము. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ఖానాపూర్లో జెండా ఎగురవేస్తాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
చారులత రాథోడ్ గారి నాయకత్వం.